newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం పాతపట్నం నియోజకవర్గం కేంద్రం అచ్యుతాపురంలో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాలు సేకరణ ప్రజా ఉద్యమం కార్యక్రమం వైఎస్సార్సీపీ రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ సభ్యులు పాతపట్నం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే శ్రీమతి రెడ్డి శాంతి ఆధ్వర్యంలో అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. అచ్యుతాపురం గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని మెడికల్ కాలేజీలకు ప్రైవేటీకరణ చేయొద్దని నిరసన ధ్వనులు, సంతకాలు చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని విజయవంతం చేశారు.
చేస్తూ దీంట్లో భాగంగా ఇది ఈ ప్రైవేట్ ఈ మెడికల్ కాలేజ్ అన్నింటినీ ప్రైవేటీకరణ చేస్తారు. అంటే మనకి ఏ సేవలు అందవు. మన పిల్లలు అంటే పేదవాళ్ళ పిల్లలు మరి మెడిసిన్ చదవడం కష్టం. అంటే మనకి కోటి రెండు కోట్లు ఫీజులు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు కదా. మరి ఇప్పుడు అన్ని ఎలాగా జగనన్న మన పిల్లలు చదువుతారని తెచ్చారు. మరి ఇవన్నింటికి వ్యతిరేకంగా మనం ప్రతి ఒక్కరం సంతకం చేయాలి, మన వ్యతిరేకత తెలియచేయాలి. మనకి అన్యాయం చేస్తున్న ప్రభుత్వానికి వెంట వెంటనే మంగళహారతి పాడి ఇంటికి పంపించాలి. జగనన్నే మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలని మీ అందరి దగ్గర.
జై జగన్! అందరికి.